అండి, welcome to Suma thoughts. పల్లీల చట్నీ చాలా సింపుల్గా ఇడ్లీలకు దోశలకు సూట్ అయ్యే విధంగా ఎలా చేయాలో చూద్దాం. పల్లీలను శుభ్రంగా కడుక్కొని కాసింత నూనె పోసుకొని, ఒక చిన్న స్పూనెడ్ నూనె పోసుకొని దాన్ని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఇవి ఇప్పుడు రోస్ట్ అయిపోయాయి. వీటిని తీసేసుకొని కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు కూడా వేయించుకోవాలి. అదే బాండీలో ఒక చెంచాడు నూనె పోసుకొని కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు వేయించుకుందాం. ఇవి వేగిపోయాయి. ఇవి కూడా మిక్సీ చేసుకొని మనం పోపు చేసుకోవడం. ఇక పల్లీలు, పచ్చిమిర్చి, కొద్దిగా గల్లుప్పు వేసి గ్రైండర్ పడుతున్నాను. వేసుకుందాం. ఒక గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా నూనె పోసుకొని ఎండిన మిరపకాయలు, ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. ఎండిన మిరపకాయలు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం ఆవాలు చిటపట అనే టైంకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి.
Drowsy, cozy and fair, mother and
అంతే. ఇప్పుడు ఈ పోపులో మనం ఆ మిక్సీ పట్టుకున్న చట్నీ వేసేసుకుంటే చట్నీ రెడీ అయిపోతుంది.
baby sleeps, he hears what she sings.
మీకు సరిపడా నీళ్లు కూడా పోసుకొని దీన్ని కలుపుకుంటే idli chutney ready అయిపోతుంది.
From the high rooftop down to the sea, no one's as dear as baby.
ఈ కన్సిస్టెన్సీలో ఇడ్లీకి కానీ దోశకు కానీ కరెక్ట్గా సెట్ అవుతుంది.
Fingers I.